అందరికీ నమస్కారం. నిజమైన స్నేహం జీవితానికి వెలుగునిస్తుంది. అన్ని బంధాలు తెగిపోయినా కూడా వ్యక్తి స్నేహబంధాన్ని మర్చిపోలేడని మన పెద్దలు చెబుతూ ఉంటారు. అలాంటివి కథల ద్వారా జీవితానికి ఒక దిశ నిర్దేశం చేయాలని ఒక సంకల్పంతో డాక్టర్ గీతాచల్ల మానసిక నిపుణురాలు రాసిన ప్రేరణ వంద కథల పుస్తకం నుండి ఈరోజు మనం యాభై నాలుగవ కథను చెప్పుకుందాం. కథ పేరు శిక్ష ఓడింది స్నేహం గెలిచింది. ఇంకా మరి కథలోకి వెళ్ళిపోదామా? గోపాలుడు, ప్రతాపుడు చాలా మంచి స్నేహితులు. వాళ్ళిద్దరూ అంబి అనే రాజు దగ్గర పనిచేసేవారు. ఒకరోజు గోపాలుడు ఏదో తప్పు చేసి భటులకు దొరికిపోతాడు. వాళ్ళు అతనిని రాజు దగ్గరికి తీసుకెళ్తారు. రాజు వెంటనే గోపాలుడికి మరణశిక్షను విధిస్తాడు. కానీ ప్రతాపుడు రాజుగారిని ఇలా బ్రతిమిలాడుతాడు. దయచేసి గోపాలుడికి ఒక్కరోజు గడువు ఇవ్వండి. చివరిసారిగా తన కుటుంబాన్ని కలిసి వస్తాడని, కాబట్టి అతనికి గడువు ఇవ్వాల్సిందిగా కోరుకుంటాడు. ఒకవేళ గోపాలుడు చెప్పిన సమయానికి రాకపోతే అతని మరణశిక్ష నాకు విధించాలని కోరుకుంటాడు. దానికి మహారాజు ఒప్పుకొని గోపాలుడిని ఇంటికి పంపిస్తాడు. మరణశిక్షను అమలు చేసే సమయం వస్తుంది. కానీ గోపాలుడు తిరిగి రాలేదు. షరతు ప్రకారం హామీ ఇచ్చిన ప్రతాపుడికి శిక్షను అమలు చేయాల్సిందిగా ఆజ్ఞ వేస్తాడు. రాజ్యంలోని ప్రజలందరూ అమాయకుడైన ప్రతాపునికి మరణశిక్ష పడుతున్నందుకు చాలా బాధపడతారు. ప్రతాపునికి మరణశిక్షను వేసే స్థలానికి తీసుకుని వెళ్ళారు. ప్రతాపుని మెడలో ఉరితాడు బిగించబోతుంటే వెనక నుండి ఆపండి అనే మాటలు వినిపిస్తాయి. ఆపండి, నాకు విధించాల్సిన శిక్షని నాకే విధించండి, నేను నాకు ఇచ్చిన గడువులోపే వచ్చేశాను అని రాజుగారితో అంటాడు గోపాలుడు. శిక్షను నాకే విధించండి, నేను ఒక్కడినే, నాకు కుటుంబం లేదు. నా శిక్షను తాను తీసుకోవడానికి అబద్ధం చెప్పాడు నా స్నేహితుడు అన్నాడు. గోపాలుడి యొక్క సమయపాలన, వారిద్దరి మధ్య స్వార్థం లేని స్నేహానికి ముగ్ధుడై రాజుగారు గోపాలుడికి వేసిన మరణశిక్షను రద్దు చేస్తాడు. కథలో స్వార్థం లేని స్నేహం గురించి తెలుసుకున్నాం. స్నేహబంధం ఎంత మధురం. You can't choose your family, but you have choice of friends.
రెండు శరీరాలు ఒకే ఆత్మను స్నేహంగా చెబుతారు. అన్ని బంధాలు తెగిపోయినా కూడా వ్యక్తి స్నేహబంధాన్ని మర్చిపోడు. ఈ ప్రపంచంలోని ఏ వ్యక్తి అయినా తన ఆస్తులు, హోదా ఇవ్వలేని నిజమైన సంతోషాన్ని స్నేహితుని దగ్గర పొందుతాడు. స్నేహితుడు లేని జీవితం ఎడారి లాంటిది. మనలోని బలహీనతలను చూసి, మనకున్న కష్టాలను చూసి దూరమయ్యేవాడు స్నేహితుడు కాడు. ఒత్తిడిలో ఉన్నప్పుడు ఓదార్చేవాడు, కష్టాల్లో ఉన్నప్పుడు కడతేర్చేవాడు, నిస్సహాయంగా ఉన్నప్పుడు ఉత్సాహాన్నిచ్చేవాడు నిజమైన స్నేహితుడు. మరి అలాంటి స్నేహితులను మరవకండి. మనసులోనే కలకాలం నిలుపుకోండి. మీ మిత్రులలో ఐదుగురికి ఈరోజే ఫోన్ చేసి మాట్లాడండి. ఇంతటితో ప్రేరణ వంద కథల పుస్తకం నుండి ఈరోజు మన యాభై నాలుగవ కథ సమాప్తం.